మహామిలన కొరకు మహాప్రయాణ సమయము. వందనీయ మాతాజీ మనస్సులో తన అసంఖ్యాక సంతానమును గురించి చాలా వ్యాకులతతో ఉంది. ఆమెకు తెలుసు, తను ఈ విధంగా వెళ్ళిపోతే పిల్లలు తట్టుకోలేరని. కానీ ఏం చెయ్యాలి? దేహము త్యజించాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. పరమపూజ్య గురుదేవుల సంకేతములు ఆమెకు మళ్లీ మళ్లీ వినిపిస్తున్నాయి. ఆ సంకేతములో ఒకే స్వరముంది. పిల్లలందరూ ఇప్పుడు పరిపక్వ స్థితికి చేరుకున్నారు. వారిని ఇక వారి కాళ్లపై నిలబడనివ్వాలి. ఇక మీరు మీ స్థూల శరీరమును విడిచి ఇక్కడ సూక్ష్మ జగత్తులో తపస్సు చేయవలసి ఉంది. విశ్వ కళ్యాణము కొరకు ఇది అనివార్యము. గురుదేవుల ఇలాంటి సంకేత స్వరములను మాతాజీ గత కొన్ని నెలలుగా అనుభూతి చెందుతున్నారు. స్వయముగా ఆమె మనస్సు, అంతఃకరణము కూడా గురుదేవుల కొరకు నిరంతరం వికలమవుతూనే ఉన్నాయి. కానీ వారి వ్యక్తిగతమైన వికలత ఎప్పుడూ వారి సహజమైన మాతృత్వముతో కప్పబడిపోయేది. ఆమె మాతృభావము మిగతా అన్ని భావాలను కప్పేసింది. ఈ వాక్యాలు రాస్తున్నప్పుడు ఒకటి బాగా గుర్తొస్తోంది. శ్రద్ధాంజలి సమారోహం తరువాత 1991 మే నెలలో మాతాజీ బ్రహ్మవర్చస్ వచ్చారు. మధ్యాహ్నం దాటి ఉంటుంది. బ్రహ్మవర్చస్లో నిర్మితమైన యజ్ఞశాల వద్ద నీడగా ఉంది. అక్కడే ఆమె కుర్చీ వేసుకొని కూర్చున్నారు. అక్కడున్న కార్యకర్తలందరూ ఆమెకు అటూ ఇటూ నిలబడి ఉన్నారు. ఆమె ఒక్కొక్కరిని కుశల ప్రశ్నలు అడిగారు. ఆమె మాటలలో, నేను శ్రద్ధాంజలి సమారోహము తరువాతే వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. ఎవరికైతే నా ప్రతి శ్వాసను అర్పించానో వారు వెళ్ళిపోయిన తరువాత నా కర్తవ్యం నా తరఫున మీ అందరి తరఫున శ్రద్ధాంజలిగా సమర్పించాలనుకున్నాను. ఆ తర్వాత నేను ఎక్కడైతే ఆయన ఉన్నారో అక్కడికే వెళ్ళిపోవాలి. కానీ ప్రణవ్ ఒప్పుకోలేదు. మాతాజీ, మేము గురుదేవులు లేరనే బాధ నుండి ఇంకా తేరుకోనే లేదు. మీరు కూడా వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అన్నాడు. అతను సరిగానే అన్నాడు అనిపించింది. మీకోసం 3.5-4 సంవత్సరాలు ఉందామనుకున్నాను. ఏ సంతానం కొరకు చింతతో ఆమె ఇన్ని సంవత్సరములు దేహాన్ని నిలబెట్టుకున్నదో ఆ చింత ఆమె శరీరం వదిలే ముందు కూడా ఉంది. ఆమె చింత మిషన్ ఎలా నడుస్తుందనే విషయం గురించి కాదు. కారణం, ఆమె మిషన్ను నడిపేది భగవంతుడే అని ప్రతి క్షణం చెబుతూనే ఉన్నారు.
అది ఆమెకు తెలుసు. భగవానుని సంకల్పానుసారం అది దానంతటదే నడుస్తుంది, నడుస్తూనే ఉంటుంది. ఆమె చెప్తూ ఉండేవారు, నాయనా, దీని వేళ్లల్లో గురుదేవుల తపస్సు, ఊర్జ ఎంతలా నిండి ఉన్నదంటే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ చెడిపోదు. దీనిని పడగొట్టాలనే ప్రయత్నాలు చేసేవారే తప్పక పడిపోతారు అని అనేవారు. ఆమె ఆశించేదేమిటంటే ఆమె ప్రేమనే బంధంతో సంపూర్ణ Gayatri పరివార్ను ఎలా బంధించి ఉంచారో ఆ బంధం అలానే కొనసాగాలి అని. ఆ కారణంగా మహాప్రయాణానికి కొద్ది రోజుల ముందు శాంతికుంజ్లోని వరిష్ఠ కార్యకర్తలందరినీ ఒక్కొక్కరిగా పిలిచారు. వారి వ్యక్తిగత జీవితముల గురించి అడిగారు. వారికి ధైర్యాన్నిచ్చారు. ఇంకా ఇలా అన్నారు, చూడండి, మీరంతా పెద్దవాళ్ళయ్యారు. మీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఏదైనా తప్పు చేస్తే వారికి నచ్చ చెప్పండి, కొద్దిగా దండించండి కూడా. కానీ వారిని మీ కౌగిలిలోనే ఉంచండి. వారికి ప్రేమలో ఏ విధమైన లోటు తెలియనివ్వద్దు. ఎవరికీ తమ తల్లిదండ్రులని, ఇంటిని విడిచి వచ్చాము అని అనిపించకూడదు. ఇక్కడ వారికి ఎవ్వరూ లేరని అనిపించకూడదు. ఇలా శాంతికుంజులో ఉండే కార్యకర్తల గురించి అందరికీ అన్ని విధాలా నచ్చ చెప్పిన తరువాత తమ గురించి ఇలా అన్నారు, నేను మనుష్య శరీరం ధరించాను, కానీ మీరు నన్ను మానవ శరీరధారిలాగా చూడకండి. చూడండి, గంగానదిలో చందమామ బింబాన్ని చూసి అందులోని చిన్న చిన్న చేపపిల్లలు ఆనందంతో అటు ఇటు గంతులు వేస్తూ అనుకుంటాయి, ఈ చందమామ మనలో ఒకరని. కానీ తెల్లవారగానే చంద్రుడు అస్తమించగానే అప్పుడు వాటికి తమ మొదటి స్థితే వస్తుంది. గంతులన్నీ అయిపోయాక శిథిలత వస్తుంది. వాటికి ఏమీ అర్థం కాదు. ఈ మాటలతో మాతాజీ అందరికీ సంకేతాల ద్వారా తమ స్వరూపము బోధపరిచారు. ఎవరైతే తమతో ఎక్కువ కాలం గడిపారో వారు అర్థం చేసుకోవాలి ఆమె ఎవరో. ఆమె ఎవరో అందరికీ ఈ విధంగా అర్థమయ్యేట్లు చెప్పి ఆమె మౌనం వహించారు. మౌనంతో పాటుగా కొన్ని విశిష్ట యోగిక క్రియల ద్వారా తమ ఆత్మచేతనను దేహము నుండి విడదీయటం ప్రారంభించారు. దీనితో పాటు క్రమంగా ఆమె దేహ స్మృతి శూన్యం కావటం ప్రారంభించింది. గడుస్తున్న క్షణాలతో పాటు ఆమె తన ప్రభువుతో మహామిలనము కొరకు నిశ్చయించుకున్న సమయము సమీపిస్తోంది. 1994 భాద్రపద పూర్ణిమ సెప్టెంబర్ 19 అందరికీ ఆమె ముఖమండలంపై ఒక అలౌకిక భావాంతరం అగుపించింది.
ఏ ప్రదేశంలో ఆమె పడుకుని ఉన్నదో అక్కడి వాతావరణం ముందు రోజులతో పోల్చి చూస్తే పూర్తిగా మారిపోయినట్లు అనిపించింది. దివ్యమైన సూక్ష్మ స్పందనలు అక్కడ సగనమైనాయి. దేవతా శక్తులన్నీ ఆమె చుట్టూ ఉపస్థితమైనట్టుగా అనిపించింది. ఏ విధమైన కృత్రిమత లేకుండా అక్కడ దివ్య సుగంధం వ్యాపించింది. అక్కడున్న వారందరికీ అది అనుభవంలోకి వచ్చింది. లోతైన మౌనంలో ఉన్న మాతాజీ ప్రాతకాలం నుండి ధ్యానస్థులై ఉన్నారు. ముఖమండలముపై ప్రదీప్తమైన దివ్య కాంతి వల్ల మాతాజీ ముందు కంటే ఆరోగ్యంగా ఉన్నారా అనిపించింది. మరొక విధంగా చెప్పాలంటే గడిచిన రోజులతో పోలిస్తే ఆమె మొదటిసారి చాలా ఎక్కువగా తన స్వస్థితిలో ఉన్నారనిపించింది. తన స్వస్థితిలో లీనమయ్యారు. వాతావరణంలో అంతా లోతైన నిశ్శబ్దం ఆవహించి ఉంది. అందరూ యంత్రాల వలె తమ పని తాము చేసుకుంటూ ఉన్నారు. ఎవరికీ ఏమీ అంతుచిక్కటం లేదు. ధ్యానస్థితులైన మాతాజీ మూర్తీభవించిన ప్రశాంతి వలె విరాజిల్లుచున్నది. ఆమె ముఖమండలంపై ఒక అనిర్వచనీయమైన శాంతి మరియు ఆనందం యొక్క దీప్తి కనపడుతోంది. మహాకాళి మహాకాలుని ధ్యానంలో నిమగ్నురాలై ఉంది. ఈ సమయానికి సాక్షులుగా ఉన్న వారంతా ఎంతో సౌభాగ్యవంతులు. ఎవరైతే గత కొద్ది నెలలుగా తమ ప్రియమైన అమ్మకు ఏకాగ్రతతో భక్తిపూర్ణ ప్రణామం సమర్పించుకుంటున్నారో వారికి కూడా ఈ సౌభాగ్యంలో కొంత భాగం అందింది. ఆమె వెళ్ళిపోతుంది అనే అనుభూతికి ఎవరి చెక్కిళ్ళు తడవకుండా ఉంటాయి. ఈ క్షణాలలో కూడా వారి ధ్యానస్థ చేతన మాత యొక్క చరణాలకు తమ భావాంజలులు సమర్పించుకుంటూనే ఉంది. మధ్యాహ్నం 11:40 సమయంలో పరిజనులందరి ధ్యానంలో ఒక దృశ్యం చాలా స్పష్టంగా కనిపించింది. ఈ అద్భుత అనుభవంలో వారు అనుభవించిందేమిటంటే, పరమపూజ్య గురుదేవులు తమ లీలా సంగిని అమరధామమునకు తీసుకువెళ్ళటానికి వచ్చారు. అనేక దేవశక్తులు, ఋషిగణాలు గురుదేవులను అనుసరించి ఉన్నాయి. అందరి దృష్టి మాతాజీ మీదే లగ్నమై ఉంది. క్షణాలు గడుస్తున్నాయి. 11:50 ఆ సమయంలో మాతాజీ స్థూల దేహము స్వల్పంగా కంపించింది.
మరి వెంటనే ఆదిశక్తి తమ పరమ పురుష పురుషోత్తమునితో పాటు విరాజమానురాలై ఉంది. అందరి హృదయాలలో వేదనా రాగం ఆలపించబడింది. చుట్టుపక్కలంతా కదలికలేని స్తబ్దత ఆవహించింది. ఈ స్తబ్దత చాలా అలౌకిక రీతిలో మాతా భగవతి మహాకాళి భగవానుడైన మహాకాలునితో మహామిలనము చెంది మహాప్రయాణము సాగించిందనే సత్యమును చాటింది. వారి తపఃపూరితమైన దేహమును అంతిమ దర్శనం చేసుకునుటకు శిష్యులు, భక్తులు, వారి సంతానం గుంపులు గుంపులుగా వచ్చారు. దాదాపు 24 గంటల పాటు అంతిమ దర్శన కార్యక్రమం కొనసాగింది. తరువాతే అంటే 1994 సెప్టెంబర్ 20 మహాశక్తికి ఆవాసముగా నిలిచిన ఆమె స్థూల దేహము చితాగ్ని యొక్క తేజములో విలీనమైపోయింది. ప్రతి నిత్యము తన పిల్లలకి దర్శనమిచ్చే మాత ఇప్పుడు ధ్యానమగ్నమైనది. కానీ పిల్లలకు ఆమె ఇచ్చిన ఆశ్వాసన మాత్రం ఇంకా వినపడుతూనే ఉంది.